నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ ఏం చేస్తున్నామంటే చాలా ఫేమస్ రెసిపీ అండి. మన అమ్మమ్మల తాతల కాలం నాటి చిరుతిండి ఇది. చాలా ఇష్టంగా తింటారు. సర్వపిండి అండి. తెలంగాణలో చాలా ఫేమస్ సర్వపిండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక డబ్బా తీసుకొని దాంట్లో బియ్యం పిండి వేసుకోవాలి. మనం ఎంత తీసుకుంటే అంత క్వాంటిటీకి తగినట్టుగా కారము, ఉప్పు, తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. కొంచెం నానితే బాగుంటుంది. ఇట్లా నానబెట్టుకొని బియ్యం పిండిలో వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులు అండి. అంటే క్వాంటిటీ తగినట్టుగా నేను తీసుకున్న క్వాంటిటీకి 2 స్పూన్లు సరిపోతుంది. ఇలా పప్పు, నువ్వులు, ఉప్పు, కారం వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు అండి, కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నీ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫస్ట్ అవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా మంచిగా పొడి పిండిలోనే కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఒక షేప్ వచ్చే వరకు, మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్టు మిక్స్ చేసుకోవాలి వాటర్ కలుపుకుంటూ. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు అవన్నీ రోట్లో దంచుకొని వేసుకునేదండి మా అమ్మ, మా అమ్మమ్మ కానీ. ఎంత టేస్టీగా ఉండేదో అప్పుడు. ఇలా ఈ షేప్ వచ్చే వరకు మంచిగా పిండిని కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలండి. 10 నిమిషాల పాటు కొంచెం పిండి నిమురుకుంటుంది కదా, ఇట్లా 10 నిమిషాల పాటు పక్కకు ఉంచుకున్న తర్వాత ఇది ఒక చిన్న చిన్న బాల్స్ తీసుకోవాలండి. మనము ఏ గిన్నె అయితే తీసుకుంటున్నామో దానికి తగినట్టుగా పిండి ముద్ద తీసుకొని ఇలా 2 చేతులతోని ఇలా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఎందుకు ప్రెస్ చేసుకోవాలంటే మనం గిన్నెకి ఒత్తేటప్పుడు మంచిగా ప్రెస్ అవుతుంది ఈవెన్గా, అందుకని అలా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అడుగు కొంచెం మందంగా ఉంటే బాగుంటుందండి. ఇలా గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దానికి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు పిండి ముద్ద ఒకటి తీసుకొని ఇలా చేసి పెట్టుకున్నాం కదా, అది గిన్నెలో పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈవెన్గా సమానంగా చేసుకోవాలండి. సమానంగా చేయకపోతే అక్కడక్కడ కాలుతుంది, అక్కడక్కడ మాడిపోతుందండి బాగా. ఒక దగ్గర పచ్చిగా ఉంటుంది, ఒక దగ్గర మాడుతుంది. కాబట్టి ఈవెన్గా కరెక్ట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఇట్లాంటి గిన్నె అయితే సర్వపిండి మొత్తం మంచిగా సమానంగా కాలుతుందండి. ఇలా మొత్తం ప్రెస్ చేసి ఒత్తుకున్నాక ఇవి మనం హోల్స్ చేసుకోవాలి. ఈ హోల్స్ ఏంటంటే ఎందుకు అంటే అవి ఉడికేటప్పుడు ఆవిరి బయటికి వచ్చేసి మంచిగా కాలుతుంది. ఇలా తర్వాత లాస్ట్లో కొన్ని వాటర్ పోసుకోవాలండి పైన. అసలు సర్వపిండి కొంచెం ఎట్లా అంటే కింద నూనెతో కాలాలి, పైన వాటర్తో ఉడకాలండి. అప్పుడే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఉడికినాక స్టవ్ మీద గిన్నెను అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఈవెన్గా కాల్చుకోవాలి. చూడండి ఎట్లా కాలిందో, చుట్టుపక్కల కూడా మొత్తం ఎర్రగా అయిపోయింది కదా. అంతే అండి. ఇలా కాలినాక తీసుకోవడమే. ఇట్లా మొత్తం కాలినాక ఇట్లా వచ్చేస్తుందండి తీయగానే, అప్పుడు పర్ఫెక్ట్గా కాలినట్టు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీ స్నాక్స్ కదండి, మీరు కూడా ట్రై చేయండి. మా దగ్గర అయితే అసలు ఇది ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరండి, అంతగా ఇష్టంగా తింటారు. Thank you అండి. బాయ్.